కాకినాడ జిల్లా పెదపూడి మండలం సంపర గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ బాలత్రిపుర సుందరి సమేత ఈ వీక్షణం ముక్తేశ్వర స్వామి దేవస్థానం ఆలయ శివో వడ్డాది సత్యనారాయణ, జనసేన మండల అధ్యక్షుడు నాగిరెడ్డి వీరస్వామి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ క్షణ ముక్తేశ్వర స్వామి దేవస్థానం చాలా బహుపురాతనమైనదిగా కీర్తించబడినదని, శ్రీనాథుని మహాకవి రాసిన మహాభీమ ఖండంలో వర్ణించారని, ఈ క్షణం ముక్తేశ్వర స్వామి కోరిన క్షణం కోరికలు తీర్చబడతాయని తెలిపారు. ఈ పర్వదినం సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశామని ఆలయ ఈవో వడ్డాది సత్యనారాయణ మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు నాగిరెడ్డి వీరాస్వామి, ఎంపీటీసీ శ్రీరామచంద్రమూర్తి, టీడీపీ నాయకులు త్రిపురశెట్టి గణేష్, పలివెల బుజ్జి, గ్రంథి రామకృష్ణ, కొండేపూడి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వడ్డాది సత్యనారాయణ. నేను సంపర గ్రామంలో వేంచేస్తున్న శ్రీ ముక్తేశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారిని గారిని. ఈ దేవస్థానం చరిత్ర విషయానికి వస్తే చాలా బహు పురాతనమైన ఆలయంగా కీర్తించబడింది. ఈ ఆలయ విశిష్టత గురించి శ్రీనాథ మహాముని, శ్రీనాథ మహాకవి రాసిన భీమఖండంలో వర్ణించారు. కాశీక్షేత్రం బహిష్కృతుడైన దక్షుడు దక్షయజ్ఞం తర్వాత వ్యాస మహాముని వారు దేశ సంచారం చేస్తూ సర్పవరం భావనారాయణ స్వామిని దర్శించుకుని ఈక్షణ ముక్తేశ్వరుని సేవించి కోటిపల్లి వెళ్ళారని అక్కడ భీమఖండంలో వివరించారు. దాని ప్రకారం ఈ ఆలయం బాగా బహు పురాతనమైంది. ఈ స్వామివారిని పేరు వీక్షణ ముక్తేశ్వరుడు లేదా ఈక్షణ ముక్తేశ్వరుడు అంటారు. దీన్ని దర్శించనంతనే ముక్తిని ప్రసాదిస్తారు ఈయన అని భక్తుల విశ్వాసం. ఈరోజు శివరాత్రి సందర్భంగా పెదపూడి మండలం, కరప మండలం, ఈ బిక్కవోలు మండలం, అనపర్తి మండలాల నుంచి వేలాదిగా జనం తరలి రావడం, దర్శించుకోవడం ఆనవాయితీ. అలాగే సుమారు 10 నుంచి 15 వేల మంది భక్తులు వస్తారని అంచనా అయింది. ఇక్కడ ఏంటంటే పూర్వం నుండి ఈ గ్రామంలో ఈ రోజు ఈ పుణ్య రోజు వచ్చిన వారికి ఇక్కడ బాగా పల్లెటూరు అయినందున ఏమీ దొరకవు. అందుకని గ్రామస్తులే గత 30-40 సంవత్సరాల నుంచి కూడా ఉదయం వచ్చిన వాళ్ళకి అల్పాహారం, అలాగే మధ్యాహ్నం భోజనాలు, టీ కాఫీలు, చంటిపిల్లలకి పాలు ఏర్పాటు చేశారు. ఇదంతా భక్తులు, సంపర గ్రామ ప్రజలు అందరూ 50 మంది కూడా వీళ్ళు వాలంటీర్ సర్వీస్ చేస్తారు. ఇవాళ వాళ్ళందరికీ సంపర గ్రామ ప్రజానికానికి దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓం నమ శివాయ. పెదపూడి మండలం సంపర గ్రామంలో వేచేస్తున్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత ఈక్షణ ముక్తేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి భక్తులకు దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఈ రోజు 10,000 నుంచి 15,000 వరకు భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని మా ఉదయం ఉదయం టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు చేసి జరుగుతుంది. ఈ భక్తులందరికీ కూడా ఆ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఆలయ ఈవో గారు, వీళ్ళందరూ సభ్యులందరూ భక్తులకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా సంపర గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందర సమేత ఈక్షణ ముక్తేశ్వర స్వామి సన్నిధానంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా విశేషమైన అభిషేకాలు, పూజ కార్యక్రమం జరుగుతున్నాయి. మా పెదపూడి మండలంలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది భక్తులు ఈ యొక్క స్వామివారి దర్శనం రావడం జరిగింది. వచ్చిన భక్తులకు ఎటువంటి లోటు లేకుండా గ్రామ పెద్దల సహకారంతో ఉదయం నుంచి కూడా అల్పాహారము, మధ్యాహ్నం కూడా మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కమిటీ పెద్దలు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, వాళ్ళకి అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా ఆలయ కమిటీ వారు కూడా అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా చాలా సంతోషంగా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలవి తదనంతరం కూడా స్వామి యొక్క అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం గ్రామంలోని పెద్దలు సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కాకినాడ జిల్లా పెదపూడి మండలం సంపర గ్రామంలో ఈ బాలా త్రిపుర సుందరి ఈక్షణ ముక్తేశ్వర స్వామి దర్శనం కోసం ఇవాళ తెల్లవారుజామున 3 గంటల నుండి భక్తులు 10-15 వేల మంది వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ ఉదయం నుంచి టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగినది.
జై బాబా, జై బాబా.
చింతపల్లి వాస్తవ్యులు సిరికి శ్రీనివాస్ గారు స్వామి వారికి 100 రూపాయలు విరాళం ఇచ్చారండి.
పెదపూడి కాకినాడ జిల్లా పెదపూడి గ్రామం
సిరికి శ్రీనివాస్ గారు చింతపల్లి వాస్తవ్యులు సిరికి శ్రీనివాస్ గారు.
సాంప్రదాయపురంలో వెలిసి ఉన్నటువంటి ఈక్షణ ముక్తేశ్వర స్వామి, శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత ఈక్షణ ముక్తేశ్వర స్వామి.
గంగా సత్యనారాయణ గారు స్వామి వారికి 100 రూపాయలు విరాళం ఇచ్చారండి.
భగవంతుడి పేరు చెప్తే నిత్యము కూడా ఎప్పుడు కూడా మహావైభవంగా ఎప్పుడు 30-40 మంది ఏ రోజు ఇప్పుడు ఈ రోజునైతే 10,000 జనాభా, 10,000 15,000 జనాభా ఉంటారు.
అమ్మ భక్తులందరికీ కూడా చిన్న మనవి, అన్నదాన కార్యక్రమం ప్రారంభమైందండి.
ఇక్కడ దర్శనానికి వచ్చే భక్తులు
ప్రతి ఒక్కరు కూడా అన్నదానం తీసుకుని కోరుతున్నారు.
అన్నదానం, అలాగే
అనిశెట్టి సత్యనారాయణ గారు స్వామి వారికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు.
టిఫిన్లు, అలాగే టీలు, పాలు, బిస్కెట్లు, ఎవరికి ఏది కావాల్సింటే వాళ్ళకి అది సప్లై ఇచ్చాం.
ఎర్రంశెట్టి అర్జున్ గారు, ఎర్రంశెట్టి అర్జున్ గారు స్వామి వారికి 100 రూపాయలు విరాళం ఇచ్చారండి.
అలాగే స్వామి ఎల్లవేళలా కాపాడి రక్షించి మమ్మల్ని అందరినీ మన మొత్తం రాష్ట్రం అంతా కూడా ఎప్పుడు సుభిక్షితంగా ఉండేలా కాపాడతాడు.
50 మంది భక్త సమాజానికి కూడా.
అటువంటి ఈక్షణ ముక్తేశ్వరుడు అండి ఈ స్వామి. ఈ స్వామి పేరు క్షణముక్తేశ్వరుడు అంటే క్షణం వాయిదా కూడా లేకుండా మనం ఏదైనా అనుకుంటే అది వెంటనే అమలు జరుగుద్దండి.